సెలవులు మన సీతక్క గారు ఇచ్చిన ఆమెకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఇది మనకు రజతోత్సవం సందర్భంగా చేయడం జరుగుతుంది కాబట్టి ఇది మన అందరి సంతోషంతోనే కేకులు కట్ చేయడం జరుగుతుంది. అట్లే మనం ఇట్లా హ్యాండ్స్ అప్ కూడా చూపొచ్చు.
ఇట్లనే ఇట్లనే సెలవు కావాలి, జీతాలు పెరగాలి.
ఇంత బాగా చేసుకున్నామో లేదో
బర్త్డే కన్నా ఎక్కువైంది ఇది ఇప్పుడు. ఇంకా బర్త్డే కన్నా ఎక్కువైంది.
టీచర్స్కి అందరికీ, ఇక్కడ ఉన్న జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి కానీ, ఇక్కడ ఉన్న మండల నాయకత్వానికి కానీ అందరికీ నా యొక్క నమస్కారాలు, మేడే శుభాకాంక్షలు. ఈరోజు మేము కేక్ కట్ చేయడం సంతోషం ఏంటంటే, మాకు మా మినిస్టర్ గారు సీతక్క గారు మేము చేసిన పోరాటాల ఫలితంగా మే నెల సెలవులు మొత్తంగా ఇవ్వడం వల్ల మేము మా సంతోషంతోనే ఈరోజు కేక్ కట్ చేసి ఆమెకు శుభాభినందనలు తెలియజేస్తున్నాము. మరి ఒకసారి కూడా thanks చెప్తున్నాము. అలాగే ఇది ఒక్కటే కాదు, మాకు చిన్న చిన్న కోరికలు కూడా ఉన్నాయి. ఆ కోరికలన్నీ మా జీతాలు కూడా పెంచాలి, మా శ్రమకు తగ్గట్లు చేయాలి. మేము శ్రమజీవులం కాబట్టి ఈ మేడే సందర్భంగా కూడా మరీ కోరుకోవడం జరుగుతుంది. మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇదే శ్రమ జీవితానికి నాంది పలకకుండా ఖచ్చితంగా మమ్మల్ని కూడా ఒక ముందు కష్టాలు ఎరిగిన సీతక్క కాబట్టి తను కూడా మమ్మల్ని కూడా జీతాలు పెంచి మమ్మల్ని కూడా సుఖంగా సంతోషపెడుతుందని మేము కష్టపడి మొన్నకి మొన్న ఎండలో కూర్చొని సెలవుల కొరకు పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాట ఫలితమే ఈరోజు మాకు మే నెల మొత్తంగా సెలవులు దక్కినాయని చెప్పి కూడా మేము కూడా భావిస్తున్నాము. నిన్న ములుగు కానీ అక్కడ హన్మకొండ అక్కడ వాళ్ళు అరెస్టులు చేసిండ్రు. నిన్నటికి నిన్న మా రాష్ట్ర కమిటీ చర్చలు జరపడం వల్ల ఆ ఫలితమే ఈరోజు మే సెలవులుగా తీసుకోవడం జరిగింది. ఇంకా మళ్ళీ ఒకసారి దీని గురించి మా నాయకులు ఇక్కడ ఉన్న హలి గారు మాట్లాడాలని కూడా కోరుతున్నాం.
రాష్ట్ర శ్రామిక వర్గానికి, కార్మిక వర్గానికి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క అంగన్వాడీ కార్యకర్తలందరం కూడా ఈరోజు సంతోషంగా ఉన్నారు. ఎందుకు అంటే వాళ్ళు చాలా రోజుల నుండి పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఏదైతే పాఠశాలలకు సెలవులు ఇస్తూ ఉన్నారో ఆ విధంగానే అంగన్వాడీ సెంటర్స్ కూడా సెలవులు ఇవ్వాలి, మే వేసవి సెలవులు ప్రకటించాలి. మాకు కూడా పని భారం ఎక్కువగా ఉంది, వాళ్ళ పరిస్థితులు కూడా చాలా ఘోరంగా ఉన్నాయి, సరైనటువంటి వేతనాలు ఇవ్వడం లేదు. అయినప్పటికీ పని చేస్తూ ఉన్నాం, కానీ వేసవి సెలవులు కూడా ఇవ్వాలి మాకు అని చెప్పేసి వాళ్ళు పోరాటం చేశారు. ఆ పోరాట ఫలితంగా మన సీతక్క గారు, మంత్రి సీతక్క గారు నిన్ననే ప్రకటించడం జరిగింది. ఆ శుభ సందర్భంగా అందరం కూడా ఈరోజు కేక్ కటింగ్ కూడా చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారందరికీ సీతక్క గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ యొక్క అంగన్వాడీ కార్యకర్తలకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలని చెప్పేసి, మరి అలాగే శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వాలని, వేతనాలు ఇవ్వాలని చెప్పేసి కూడా అన్ చాలా రోజుల నుండి పోరాటాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మంత్రి గారు ఇది ఇది ఎలాగైతే చేశారో అలాగే వీళ్ళ శ్రమకు తగ్గినటువంటి ఆ వేతనాలకు సంబంధించిన అంశాలు కానీ, అలాగే వీళ్ళు చేస్తున్నటువంటి పనికి గాను అదనపు పనిని పెట్టి వీళ్ళని భారంగా వీళ్ళకు బాధ్యతలు ఇచ్చి చాలా ఎక్కువ పనిని అప్పచెప్తా ఉన్నారు. అలా కాకుండా వీళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వీళ్ళకి ఎంతైతే పని కావాలో అంతే పనిని కల్పించి వీళ్ళని కూడా గుర్తించాలని చెప్పేసి, వీళ్ళ యొక్క సమస్యలు కూడా అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను కూడా పరిష్కరించాలని చెప్పేసి, సొంత భవనాలు నిర్మాణం చేయాలని చెప్పేసి ఇలా అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా తదనంతరం కూడా పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.
సందర్భంగా మనము ఈరోజు ఇక్కడ మన అంగన్వాడీ టీచర్లు, మన యూనియన్ నాయకులు అందరము కేక్ కట్ చేస్తున్నాము. ఈ ఎన్నో ప్రభుత్వాలు గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చిపోయినాయి, ఎంతో మంది త్యాగాలు చేసిండ్రు. కాకపోతే మనం చిన్న అంగన్వాడి అంగన్వాడీ సెంటర్లకు చిన్న పిల్లలు వస్తారు, జీరో టు సిక్స్ ఇయర్స్. అంటే అంత చిన్న పిల్లలకు ఎండాకాలం సెలవులు లేవు అంటే చాలా దారుణము. గవర్నమెంట్ స్కూల్కి అట్లోటి సెలవులు ఇస్తారు, మన అంగన్వాడికి సెలవులు లేవు. అందరూ వన్ టైం నడపాలని మనం ఎన్నో రోజుల కొలిగా ప్రయత్నం చేసినా, ఎన్నో ధర్నాలు చేసినా మే నెల మొత్తం సెలవులు ఇవ్వలేదు. ఈసారి మాత్రము సీతక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు కానీ, బాల్యంతలు కానీ, చిన్నారులు కానీ ఎండలో వచ్చి స్కూల్లో తినాలన్నా, స్కూల్కి రావాలన్నా పిల్లలకు ఎడదెబ్బ కొడుతుంది, ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడుతుంది. ఆ ఇబ్బందులు లేకుండా అవన్నీ గుర్తించి సీతక్క గారు మాకు మే నెల మొత్తం సెలవులు ఇచ్చినందుకు ఆమెకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాం.